క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అన్నది క్రైస్తవ పక్షంగా, kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఒక ఆత్మీయమైన ఛానల్. మీరు కొత్తవారైతే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి.
హాయ్ వ్యూవర్స్, వెనకాల చూడండి, ఆర్ఎస్ ప్రవీణ్. ఈయన ఎవరండి? బీఆర్ఎస్ నాయకుడు. ఏపీలో బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు కాదుగా. ఏపీలో జరిగినటువంటి ఒక మరణానికి సంబంధించి ఈయన ఎందుకు రెస్పాండ్ అవుతున్నాడు? ఈయన క్రైస్తవుడా, మత ప్రబోధకుడా? కాదే, ఎస్సీ, ఎస్సీ హిందూ. పోనీ దేవుడు నమ్మడం అనుకుందాం, నాస్తికుడు అనుకుందాం, ఈయనకేం సంబంధం అసలు? పాస్టర్ ప్రవీణ్ చనిపోవటం చాలా బాధాకరం, అకస్మాత్తుగా చనిపోయాడు, వెనకేదో జరిగింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కరెక్ట్గా బయట పెట్టాలి, హోంమంత్రి అంతా బాధ్యత తీసుకోవాలి. జోహార్ పాస్టర్ ప్రవీణ్. జోహారా? ఎందుకు జోహారు? ఆయన అమరవీరుడు, ఆయన ఏమన్నా యుద్ధం చేసిన పోరాడుతా చనిపోయాడా? అసలు పక్క రాష్ట్రం వాళ్ళకి ఈ ముస్లిం క్రైస్తవులు కాని వాళ్ళకి అసలు ఏం సంబంధం అంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవులను రెచ్చగొట్టాలి. నేను మార్నింగ్ ఒక వీడియో ఇస్తే కింద కామెంట్లు గొరత కూడా చాలామంది పెడితే సరేలే ఎందుకు మనకున్న క్రెడిబిలిటీ పోగొట్టుకోవటం, పోస్ట్ మార్టం వచ్చాక మాట్లాడదామని అనుకున్నా. జస్ట్ ఇప్పుడే పోస్ట్ మార్టం అయిపోయింది కాబట్టి ఇప్పుడు డీటెయిల్గా వీడియో ఇస్తాను. ఎందుకంటే దీనికి ముందు నాకు రెండు వీడియోలు పంపారు. ఒక వీడియో ముస్లింలు ఈ పాస్టర్ ప్రవీణ్ దొరికితే ఏ రకంగా చంపుతా ఉన్నారు ఏంటన్నది వీడియో శివప్రసాద్ ఈ ఛానల్లో పెట్టాను. వీలైతే మన ఎస్పీ ఛానల్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ కూడా పెడతా. ఇక రెండోది, నేను దేవుడిగా కాదు ఒక నాయకుడు, ఒక పాలకుడు అంటే ఎలా ఉండాలి ఏంటి అన్నప్పుడు నేను శ్రీరాముడు అని నమ్ముతా. ప్రేమ అన్నా కానీ శ్రీరాముడే, ఏకపత్ని వ్రతుడన్న శ్రీరాముడే, ఎన్నో గొప్ప లక్షణమైనటువంటి గొప్పవాడు శ్రీరాముడు. అటువంటి శ్రీరాముడు గురించి ఈ పాస్టర్ ప్రవీణ్ మాట్లాడే మాటలు ఏవైతున్నాయో అది చూశాక నాకు అనిపించింది కదా, ఛీ వీడొక పాస్టరా, ఛీ ఇతను మనిషి అని అనిపించింది. వేరే మతం గురించి ఇంత దారుణంగానా, దేవుడు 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 అని చెప్పేసి భావించే ఒక మతానికి చెందిన వ్యక్తి గురించి ఇంత దారుణంగా ఎలా మాట్లాడి అనిపించింది. ఫస్ట్ ఆ వీడియో పెడతాను చూడండి, అసలు రిమైనింగ్ వీడియో నేను కంటిన్యూ చేస్తాను, ఓకేనా? అండ్ దానికన్నా ముందు మరలా రిక్వెస్ట్ చేస్తున్నా, మేబీ ఈ వీడియో పెట్టిన తర్వాత కొంతమంది క్రైస్తవులు అన్సబ్స్క్రైబ్ అవ్వచ్చు. అన్సబ్స్క్రైబ్ అయ్యే ముందు మీ గుండెల మీద చేసుకోండి, క్యాట్ల శివప్రసాద్ జర్నలిస్ట్ శివప్రసాద్ ఎస్పీ కరెక్ట్గా చెప్పాడా లేదా? డే వన్ నుంచి నేను చెప్తున్నా, నేను Jesus ని నమ్ముతా, I love Jesus, Jesus bless me అంట Church కనిపిస్తే, అల్లా నన్ను దీవించానంట మసీదు కనిపిస్తే.
కానీ ఏ రోజు కూడా ఆ మతానికి సంబంధించిన పెద్దలు చెప్పే దిక్కుమాలినటువంటి పనికిమాలినటువంటి వాటి మాత్రం ఒబే చేయను. మీలో చాలామంది ఇప్పటికీ బానిసలు కనుక ఉన్నట్టు ముందు బయటపడండి. సరే, ముందైతే నా రాముణ్ణి, నా దేవుణ్ణి ఏమన్నాడు ఈ దుర్మార్గుడు? ఎస్, చనిపోయినాడు కాబట్టి అయ్యో పాపని అన్నాం. బ్రతుకున్నట్టయితే ఈ వీడియో కనుక నేను కనుక చూసినట్టయితే గట్టిగానే వీడియో ఇచ్చేవాడిని. ముందు ఆ వీడియో చూడండి, చెప్తా.
రాముడు ఏమంటున్నారు అని అంటే, ఆయన ఏమమ్మా అంటే నా నా సొంత మాటల్లో నేను చెప్తున్నాను, యాజ్ it is గా కోట్ చేయట్లేదు. నేను నిన్ను ఏదో నిన్ను నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణునితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించటానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తి పోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే ఆ దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో, అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు స్త్రీల పట్ల.
సో వీడియో చూశారు కదా, ఇప్పుడు చెప్పండి, ఇతను చనిపోయిన తర్వాత హిందువులు అన్న వాళ్ళు పాపం చనిపోయాడు అన్నారా? చనిపోయి మంచి పని అయింది అన్నారా? చనిపోకుండా ఉన్నట్టు నేనే చంపేస్తాను అన్నారా? లేదన్నట్టయితే దేవుడు సరైన శిక్ష వేసాడని అన్నారా? మీరే క్రాస్ చెక్ చేసి చెప్పండి. బట్ ఇతను మాత్రం చాలా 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 అతిపెద్ద తప్పు చేశాడు. భారతదేశంలో ఉంటూ భిన్నత్వంలో ఏకత్వం అంటూ ఇక్కడ అధికంగా ఉన్నటువంటి మతస్థులని, వారి విశ్వాసాలని, వారి నమ్మకాన్ని ఘోరాతి ఘోరంగా కించపరిచాడు. ఎక్కడ చదివాడు ఈ ప్రవీణ్ రామాయణం గురించి? వాల్మీకి రామాయణంలోనా? లేదన్నప్పుడు ఈ చర్చిలో ఉండే ఆ బ్రిటిషర్లు కొంతమంది రాపించిన దిక్కుమైనటువంటి కొన్ని పనికిమైనటువంటి ఆ రచనలు ఏవైతున్నాయో వాటిలో చదివాడా? అరే, ఇటువంటి వాళ్ళు రాసినటువంటివి చూసి మన వాళ్ళ అమాయకులు అనకూడదు, కానీ ఆ మ్యాక్స్ ముల్లర్ లాంటి పనికిమాలిన వెధవ వెధవలు ఆ బ్రిటిష్ వాళ్ళు చెప్పిన తర్వాత మన హిందువులకు సంబంధించినటువంటి ఎన్నో గ్రంథాలని వారి చేత రాపిచ్చి లేని పనులని కల్పించి మన మతాన్ని, మన దేవుళ్ళని మనమే తక్కువ చేసుకునేలా చేశారండి ఈ ఎదవలు, ఈ బ్రిటిష్ వాళ్ళు. వెళ్తూ వెళ్తూ క్రైస్తవాన్ని అంటగట్టి వెళ్ళిపోయారు. నేను Jesus సంబంధించి ఏ రోజు నేను తక్కువ మాట్లాడలా. ఇజ్రాయెల్లో ఉన్నటువంటి యూదులు సైతమే Jesus దేవుడు కాదన్నారు. Jesus పుట్టినటువంటి ఆ నేల ఏదైతే ఉందో, ఏది జెరూసలేం, ఆ ఇజ్రాయెల్, అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు రెండు శాతం, మిగతాలంతా యూదులే.
ఏ యూదులలో అయితే Jesus పుట్టాడో ఆ యూదులు ఇప్పుడు ఆయన దేవుడిగా నమ్మరు. కానీ Jesus పేరు చెప్పి ప్రపంచమంతా కూడా క్రైస్తవుని వ్యాపింపజేసి తమ సామ్రాజ్యాన్ని విస్తరించినటువంటి ఈ యూరప్ పాలకులు ఎవరైతే ఉన్నారో, రోమ్ కావచ్చు, ఇటలీ కావచ్చు, ఆ ఫ్రెంచ్ వాళ్ళు కావచ్చు, రిమైనింగ్ బ్యాచ్ ఎవరంతా అవుతున్నారు, కేవలం వారి యొక్క రాజ్యాన్ని విస్తరించుకోవడం కోసం ఈ మతాన్ని స్ప్రెడ్ చేశారు. ఈ మన దేశంలో ఉన్నటువంటి పేదవారినేమో మతం మార్చేసి మీకు అది ఇస్తుంది ఇది ఇస్తుంది అని చెప్పేసి మరలా వారికి ఆ కులాన్ని అంతే అంటగట్టి మరలా వారిని అదే పేదరికంలో నెట్టేశారు, అదే అంటరానితనంలోకి నెట్టేశారు. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, పోస్ట్ మార్టం పూర్తయింది, రిపోర్ట్ రావాలి. నాకు తెలిసి రెండు మూడు రోజులు రిపోర్ట్ వచ్చింది. మీన్ వైల్ హిందువులే చంపారు, ముస్లింలు చంపారు, ఎందుకు ఆ కోతలు? క్రైస్తవులు చంపి ఉండొచ్చుగా, ఆగంతకులు చంపి ఉండొచ్చుగా, వేరే ఒకవేళ మరణం అంటారు హత్య కనుక అయినట్టయితే. అలా కాదు, మార్నింగ్ వీడియో వేస్తే మీరు అందరూ ఏదైతే అంటుంటే ఆ వీడియో వచ్చేసి ప్రైవేట్ చేసి పెట్టారు. అతి మంచితనం నాది నాకు అర్థమైపోయింది. నిన్న కానీ మొన్న కానీ మా ఫ్రెండ్కి చేస్తే మాత్రం అయ్యో పాపని వీడియో తీసేసినట్టు, ఆ వీడియో అంతా కరెక్ట్గా ఉన్నా తీసేసినట్టు, ఉదయం వీడియో అంతా కరెక్ట్గా ఉంది. బట్ కొంతమంది నా క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతుంటే, నా మంచి కోసం మాట్లాడుతుంటే, మీ అభిమానులు సార్ మేము, బట్ ఇలా ఏంటి సార్ మీరు అని అంటూ ఉంటే అయ్యో అయ్యో అంటే నేను తీసేసా అనేది ఏ చిన్న ఇది కూడా లేదు. బట్ మళ్ళీ నేను ప్రైవేట్ చేసిందని మళ్ళీ పబ్లిక్ చేయను. బట్ ఈ వీడియోలో చెప్తున్నాను నేను అన్నీ కూడా. పాస్టర్ ప్రవీణ్ లాంటి వ్యక్తి ఈ దేశానికి చీడపురుగు లాంటి వాడు. హిందూ మతం అన్నది అసలు ఎప్పుడు పుట్టింది ఎవరికి తెలియదు. అదొక ధర్మం, జీవన విధానం. దాని నుంచి ఒక రకం పుట్టుకొచ్చే ఈ మతాలన్నీ కూడా ప్రతి మతంలో ఉన్నటువంటి టాపిక్స్ మీరు చెక్ చేసుకుంటా పోతే ఎక్కడో చోట భగవద్గీత సింక్ అవుతూ ఉంటుంది, ఎక్కడో చోట హిందూ ధర్మాన్ని సింక్ అవుతూనే ఉంటుంది. అట్లాంటిది మీరు మరలా హిందూ మతాన్ని వంకలు పెడతారు, అట్లాంటిది మీరు మరలా హిందూ దేవుళ్ళు వంకలు పెడతారు. ఎవడెవడో ఏదేదో చెప్తే అది వచ్చేసి నిజమని చెప్పి హిందువులు నమ్మించేసి మత మార్పిడి చేస్తూ ఉంటారు. ఏం బతుకులరా బాబు మేము, నాకు అర్థం కాదు. ఎన్నాళ్ళు ఇలా బతుకుతారు ఇంకా? దేవుడిని నమ్మండి. ఏ దేవుడైనా వేరే మతం గురించి ఎక్కడ చెప్తాడరా బాబు మీకు? అల్లా చెప్పాడా? యేసు చెప్పాడా? రాముడు చెప్పాడా? కృష్ణుడు చెప్పాడా? ఎవరు చెప్పారు ఇతర మతాల గురించి అసలు? దేవుడు అనేవాడు ఒక్కడే, నమ్మండి, పరులను ప్రేమించండి, మానవ సేవ మాధవ సేవ, ఇదే కదా ఏ దేవుడు చెప్పినా. ఏం తెలియదు, మధ్యలో ఉన్నటువంటి పనికి ఉన్నటువంటి యాదవులు ఏదేదో రాస్తే అది నిజాన్ని నమ్మేస్తారు. హిందువులకు సంబంధించి పద్ మీరు పురాణం మొత్తం తిరగేయండి, అన్నీ ఒకటే ఉంటాయి, భగవద్గీత ఒకటే ఉంటుంది. అదే మీరు Bible తీసుకోండి, ఎన్ని రకాలుగా Bible మార్పులు చేర్పులు చెందింది. అలాగే ఖురాన్ సంబంధించి మీరు తీసుకోండి, నా ఖురాన్ గురించి అంత ఐడియా లేదు, బట్ షియాలు, సున్నీలు, పస్మండాలు అంటే రకరకాల వర్గీయులు ఉంటారు, వాళ్ళ వాళ్ళకి మళ్ళీ పడతా ఉండదు అనమాట. బట్ హిందువులు మీరు చూసుకోండి, కొన్ని కోట్ల మంది దేవతలు అంటూ ఉంటారు, అందరూ మళ్ళీ ఒకటిలాగే ఉంటారు, మనమంతా హిందువులు అంటారు. ఇది బాబు ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సంతోషంగా ఉంటున్నారంటే అధికంగా ఉన్నటువంటి హిందువులు అంతా మనవాళ్ళారు అనుకుంటారు, వసుదే కుటుంబం అనుకుంటూ ఉంటారు. ఇది గొప్పతనం. ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా, ఒక Telugu వాడిని గర్విస్తూ ఉన్నా. నేను ఏ రోజు ఏ మతాన్ని తక్కువ చేయను, కానీ నా మతం విశ్వాసాల జోలికి వచ్చినా, నా మతం చెందినటువంటి దేవుళ్ళకి సంబంధించి అడ్డదిడ్డంగా నోరేసుకొని పడిపోతే నేను చూస్తూ ఊరుకోలేను. చివరి చివరికి పార్లమెంట్లో కూడా ఒక ముస్లిం టోపీ ధరించవచ్చు, బట్టలు వేసుకొని రావచ్చు, ఒక క్రిస్టియన్ తనకు సంబంధించి బట్టలు వేసుకొని రావచ్చు, హిందువులా రాకూడదు. అదేమంటే సెక్యులర్, హిందువు కాదు సెక్యులర్. ఏంట్రా బాబు ఈ దరిద్రం? ఆ కాంగ్రెస్లో అంటించినటువంటి రోగం ఇదంతా కూడా.
అసలు ఇటువంటి వీడియోలు వద్దు వద్దు అనుకుంటూనే ఉన్నాను. బట్ ఆ పాస్టర్ పంపిన వీడియో, I mean ఆ వీడియో చూసి నాకైతే మైండ్ పోయింది అసలు, ఇంత వరస్ట్గా ఉన్నాడు ఏంటారు బాబు ఈ మనిషి అని. సో ఈ ఇతనికి సంబంధించి ఆ రోడ్డు బాగాలేదంట, బండి స్కిడ్ అయి పడిపోయి ఉండొచ్చు, ఎందుకంటే బండి హెడ్ లైట్ కూడా లేదంట. మరి గొప్ప వీరుడు, మరి ప్రభు కాపాడతాడని చెప్పేసి మరి ఆ రకంగా వెళ్ళాడు. చెప్పే కదా, గాల్లో దేహం పెట్టి దేవుడా నీదే భారం అంటే అది మూర్ఖత్వం. Jesus ని తప్పు తక్కువ చేయటం కోసం ఆ రకం చేసి ఉండొచ్చు అతను. లేదు అహంకారమో లేదన్నప్పుడు ఇంకేదన్నా దానివల్ల అలా రకంగా ఇల్లు ఉండాలి. అసలు ఇవన్నీ కాదండి, పాపం చాలా మంచోడండి అంటారా, సరే మంచోడే. ఎవరైనా చంపి ఉంటారంటారా? చంపిన పట్టుకొని శిక్షించాలి. పోస్ట్ రిపోర్ట్ వచ్చాక రిమైనింగ్ మాట్లాడుకుందాం. బట్ మరలా చెప్తున్నా, రాముడి గురించి అతను మాట్లాడిన మాటలు క్షమించరానివి. అలాని హిందువులు ఆయన కొట్టరు, తిట్టరు, చంపరు. ఆయన పాపం ఆయన దగ్గర అనుకుని వదిలేశారు. చివరికి ఆయన అరకం కన్ను మూసాక అయ్యో పాపం చనిపోయాడు అన్నారు. నేను అంతే, దారిలో ఏదన్నా ప్రాణి నిన్న నన్ను కరిచిన కుక్క అరిచిన కుక్క ఉంది, దాన్ని కొడుతున్నారు, అయ్యో పాపం ఎందుకు ఆ కుక్కను అలా కొడతానంట. Then పక్కన వచ్చేసి ఒక మెడతో సమ్మేదో పక్కన ఇంకో పెద్ద ప్రాణి ఉంది, అది దీన్ని మింగేసింది. నేను అప్పటివరకు ఈ ప్రాణిని చూస్తా ఉన్నా, అది మింగేగానే అయ్యో పాపం తినేసిందా. ఎందుకంటే ఒక మనిషి ఒక ప్రాణం, ఓ ప్రాణి ఓ ప్రాణం అయ్యో పాపం అనటమే హిందూ ధర్మం నేర్పిన జీవన విధానం, సనాతన ధర్మం గొప్పతనం. ఇప్పటికైనా తెలుసుకోండి. అతి మంచితనాన్ని చేతకతనం అనుకోవద్దు. హిందువులు మౌనంగా ఉన్నారు కదని చెప్పేసి వేరే విధంగా తీసుకోవద్దు, జాగ్రత్త. అలాని ఇతర మతాల వాళ్ళు ఎవరూ కూడా మీరు మీ మత విశ్వాసాలని పాటించండి, గౌరవించండి. బట్ ఇతర మతాలని దూషించవద్దు, తక్కువ చేసి మాట్లాడద్దు, మీరు ఏ మతమైనా సరే.
ఈ వీడియోని మీరు వీక్షించినందుకు thanks అండి. మీరు వెంటనే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ అందరికి కూడా once again thank you. God bless you.